సమస్య వచ్చింది, ఓకే, పరిష్కరించాలి కదా. సరే, మరి మనం ఏ పరిష్కారం కోసం ఆందోళన పడుతున్నాం? ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. చాలామందికి చాలా సందర్భాల్లో ఎందుకు ఆందోళన పడుతున్నారో తెలియదు. ఈ ఆందోళన అనేది టెన్షన్స్ వల్ల వచ్చేటటువంటి కొన్ని పరిణామాల్లో ఇది ఒకటి. ఇది ఒక రకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి మానసిక స్థితి. సైకాలజీ మీద చాలా పుస్తకాలు రాసినటువంటి నార్మన్ విన్సెంట్ పీలే ఆయన ఒక చిన్న కథ చెప్తూ చెప్పాడు. ఏంటంటే, పుట్టుకతో అంధుడైనటువంటి ఒక వ్యక్తికి తనకి హాస్పిటల్ ఆపరేషన్ చేసి చూపు వచ్చేలా చేశారు. ఆ తర్వాత అతను వ్యక్తపరిచినటువంటి భావం ఏంటంటే, చాలా వరకు ఈ ప్రపంచంలో మనుషులు ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా ఉంటారని నేను భ్రమించాను. నా కళ్ళు వచ్చిన తర్వాత చూస్తే కోపం, విసుగు వచ్చినప్పుడు సరే, కానీ మామూలప్పుడు కూడా అందరి ముఖాల్లో ఇంత ఆందోళన ఎందుకుంటుంది అనేది నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది అన్నారు. నిజమే కదా, ఒక అంధుడిగా ఉండేటప్పుడు ఈ ప్రపంచాన్ని ఎంత అద్భుతంగా ఊహించుకున్నాడు ఆయన. అంటే ఇక్కడ చూడండి, దాదాపు 99% మంది ఈ ఆందోళన అనేది విడిచిపెట్టదు. నేను ముందే చెప్పాను, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఒక ఉద్వేగ స్థితి అని. సో దీన్ని అధిగమించడం ఎలా అంటే, చాలామంది వాళ్ళు ఆందోళన పడే విషయాలు చూస్తే చాలా వరకు కూడా సహేతుకమైనటువంటి కారణాలు ఉండవు. ఇంకా తార్కికంగా ఆలోచిస్తే 90%, 99%, 90% కంటే ఎక్కువ ఆందోళనకి కారణాలు, ఆందోళన గురయ్యేటువంటి పరిస్థితులు వారి యొక్క ప్రవర్తన వల్ల వారికి వారు కొని తెచ్చుకున్నవే. సో కారణం వారే. అయితే పరిష్కారం లేదనుకోవటం చాలా పొరపాటు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఎందుకంటే అటువంటి సమస్యతో బాధపడినటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు, చాలామంది అధిగమించారు కూడా దాన్ని. ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అయితే దీనికి కాస్త మానసిక పరిణితి కూడా అవసరం అవుతుంది. ఎందుకంటే ఆందోళన ఉండేటప్పుడు సరియైన నిర్ణయాలు మనం తీసుకోలేమనేటటువంటి విచక్షణ జ్ఞానం ఉండాలి. సో సహేతుకమైనటువంటి కారణాలు వెతకాలి, పరిష్కార మార్గాలు వెతకాలి. అది ప్రశాంత చిత్తంతో సాధ్యమవుతుంది కదా.